హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఇప్పుడు మనము ఏదైనా చిన్న హోటల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఎక్కువ ఖర్చులో కాకుండా తక్కువ ఖర్చులో ఒక ప్లాన్ చెప్పండి, లేదంటే ఏదైనా సెకండ్ హ్యాండ్ సామాన్లు దొరికే ప్లేస్ అయితే చెప్పండి అని అయితే నాకు చాలామంది కామెంట్ పెడుతున్నారు. నేనైతే నార్మల్గా నేను తీసుకున్నదైతే గోల్కొండ కంటే గోల్కొండ వెళ్ళే రూట్లో ఒక ప్లేస్ అయితే ఉందన్నమాట. ఆ షాప్ దగ్గర అయితే నేను అన్ని వస్తువులు తీసుకున్నా, ఇడ్లీ పాత్ర, ప్లేట్స్, టేబుల్స్, ఇంకా చైర్ అవి కూడా తీసుకున్నాను. ఇంతకుముందు నేను స్టాల్ అనేది ఓపెన్ చేసా, అంటే ఒక 2 మంత్సే పెట్టాను, ఎక్కువ ఏం పెట్టలేదు. కాకపోతే ఓన్లీ ప్లేస్కే 5000 రెంట్ పే చేసి మనకి పైన అల్యూమినియం స్టాల్ లాగా ఉంటుంది కదండి, అలాంటిది తీసుకొని అయితే పెట్టాను అనమాట. అది నేను కొనడానికి 20,000 వరకు అయింది. అందులోనే స్టవ్ వస్తుంది, ఇంకా కింద ప్లేస్ వస్తుంది అనమాట సిలిండర్ పెట్టడానికి. ఇంకా పైన కూడా నాలుగు వైపులా డోర్ లాగా వచ్చేస్తుంది. నాలుగు వైపులా డోర్ లాగా వేసి రెండు వైపులా లాక్ చేసేలాగా ఒక అల్యూమినియం స్టాల్ అయితే ఇంతకుముందు తీసుకున్నాను. నేను ఈ సామాన్లన్నీ తీసుకున్నదైతే గోల్కొండ దగ్గరలో తీసుకున్నానండి. గోల్కొండ కంటే చాలా రూట్లు ఉంటాయి. గోల్కొండ నుంచి అప్పా జంక్షన్ వెళ్ళే రూట్లో పోలీస్ అకాడమీ ఉంటుంది. ఆ ప్లేస్ ఆ రెండు మధ్యలో ఒక ఏమంటారు ఒక రోడ్డు మీదకే అన్ని సామాన్లన్నీ ఉంటాయి. సిలిండర్ కానీ, టేబుల్స్ కానీ, చైర్స్ కానీ అన్నీ ఉంటాయి. మనకి చిన్న స్పూన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద స్టాల్ అంటే 50,000 స్టాల్ పెద్దవి, 2 స్టవ్లు వచ్చేలాగా, 2 సిలిండర్లు పట్టేలాగా, ఇంకా స్టవ్లు కూడా పెద్ద స్టవ్లు వచ్చేలాగా పెద్ద స్టాళ్ళు కూడా ఉంటాయి. అక్కడైతే నేను తీసుకున్నాను అనమాట. అయితే ఇవి ఎందుకు చూపిస్తున్నా అంటే ఇప్పుడు ఇంట్లో మేము ఫస్ట్ ఇటువైపు గ్రైండర్ పెట్టేశానండి. చాలా రోజులు గ్రైండర్ పెట్టాను. ఆ గ్రైండర్ ఏంటంటే కింద మామూలుగా కదులుతూ ఉంటుంది కదా గ్రైండర్, ఆ మూలకనేది ఇది హాల్ అనమాట. ఆ గ్రైండర్ ఎంత క్లీన్ చేసినా సరే ఆ గ్రైండర్ పెట్టిన ప్లేసు కొన్ని కొన్ని దగ్గర అయితే చాలా మరకలుగా ఉంది. ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి ఇల్లు మొత్తం పాలిష్ అయితే పట్టించేసినాం అనమాట. ఆ విషయం అయితే చెప్తున్నాను. అట్లా ఇప్పుడు మనము కొత్తవి కొనాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది కదా, తక్కువ ఖర్చులో వెళ్దాము అనే ఉద్దేశంతో నేను సామాన్లు మొత్తం అక్కడ తీసుకున్నాను. ఇంకా నార్మల్గా ఎక్కడ అంటే రఫ్గా ఎక్కడ దొరుకుతాయి అంటే ఇప్పుడు చార్మినార్ దగ్గర నుంచి మనకి ఓల్డ్ సిటీ వెళ్ళామంటే అంబ్రిల్లాలు దొరుకుతాయి, ఇంకా సామాన్లు దొరుకుతాయి, ఇడ్లీ పాత్ర మనకి కొత్తవి కావాలంటే కొత్తవి దొరుకుతాయి, పాతవి కావాలంటే పాతవి దొరుకుతాయి. మన వీలును బట్టి ఒకసారి అమౌంట్ అనేది తీసుకొని వెళ్ళినామంటే ఇంకొకేసారి అన్ని వస్తువులు ఆటో మాట్లాడుకోవడమో లేకుంటే మన వీలును బట్టి మన దగ్గర వెహికల్ ఉంటే వెహికల్లో తెచ్చుకోవడమో ఏదో ఒకటి అయితే ప్లాన్ చేసుకోవచ్చు. మనం ఒక్కొక్క వస్తువుకు వెళ్ళినామనుకోండి up and down charges waste. ఇంకోటి ఏంటంటే రోజు రోజు వేస్ట్ అవ్వకుండా మీరు ఒకటి ఏమేమి కావాలో అనేది ఒక లిస్ట్ లాగా ఒక పేపర్ మీద రాసుకొని మీరు వెళ్ళి తెచ్చుకున్నట్టయితే బెస్ట్ కదా. మనకి అన్ని సామాన్లు ఒకేసారి వస్తే మాటి మాటికి తిరిగే పని ఉండదు, మనకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొత్తవి కొంటే ఒక 5000 వరకు మనకి ఖర్చు అవుతుంది అనుకోండి. మనమే సెకండ్లో సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి 2000లో అయిపోవడమా లేదంటే 2500 అట్లా అయిపోవడమా. ఇప్పుడు మనకి ఏదైతే డబల్ పెట్టే మనీ మనకి సగంలోనే అయిపోతే బెటర్ కదా. ఆ ఉద్దేశంతో నేను అంటే ఇప్పుడు మనము అవేమి కొన్ని కొన్ని ఏంటంటే మనకి నాకు అర్థం అవ్వట్లేదు. కొన్ని వస్తువులు ఏంటంటే ఇప్పుడు కొత్తవైనా సెకండ్లో అయినా పెద్ద డిఫరెంట్ ఏముండదు. టేబుల్స్ ఉంటాయి, పెద్ద డిఫరెంట్ ఏముంటుంది. ఇప్పుడు కొత్త టేబుల్ కొంటే 1000 అయింది అనుకోండి, మనం సెకండ్లో తీసుకుంటే 500కి టేబుల్ వస్తుంది ఎగ్జాంపుల్. అట్లా అలాంటి వచ్చినప్పుడు ఇప్పుడు కొత్తది తీసుకున్న 4 రోజులే టైము, మళ్ళీ రోజు ఏమనిపిస్తుంది, ఐదో రోజు పాత టేబుల్కి కొత్త టేబుల్కి కంపేర్ చేస్తే సేమ్ ఉంటాయి. అదేవిధంగా ఇంకో కొన్ని వస్తువులు అయితే కొత్తవి తీసుకోవడం బెటర్. అవి ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు గ్రైండర్ ఉంది, వారంటీ వస్తాయి, మిక్సీలు ఉన్నాయి, వారంటీ వస్తాయి, ఇలాంటివి కొత్తవి తీసుకోవడం బెటరు. ఇంకా ఎక్కడ అడ్రస్ అంటే ఇప్పుడు చార్మినార్ నుంచి ఓల్డ్ సిటీ వెళ్ళే రూట్లో అయితే ఇవన్నీ షాపులు ఉంటాయండి. మనకి సెకండ్లో దొరుకుతాయి లేదా ఫస్ట్ క్వాలిటీ, మన ఇష్టం, మన బడ్జెట్ని బట్టి మనకు అవసరమయ్యే వస్తువుని బట్టి మనం ఏవైతే తీసుకోవాలనుకుంటామో అవన్నీ అయితే అక్కడ దొరుకుతాయి. ఇంకా మనకి ఒకవేళ అక్కడ మీకు దొరకని వస్తువు వాటి పేరు చెప్పారంటే ఎక్కడ దొరుకుతుందో ఆ షాప్ అన్న వాళ్ళే ఎవరొకరు అయితే చెప్పేస్తారు. ఇట్లా ఇడ్లీ పాత్ర ఒక్కొక్కటి 40 ఇడ్లీ వచ్చేది ఉంటుంది, 81 ఇడ్లీ వచ్చేది ఉంటుంది. మనకి ఏదైతే కావాలో అవసరాన్ని బట్టి వస్తువులు అయితే ఒకసారి తెచ్చుకోవడం బెటర్ అండి. మాటి మాటికి తిరగడం కాకుండా మీరు ఒకటి ప్లాన్ చేసుకోండి, ఏమేమి వస్తువులు కావాలా అనేది రాసి పెట్టుకొని ఒక అడ్రస్ అనేది గుర్తుపెట్టుకొని వెళ్ళి తెచ్చుకున్నామంటే మనకి తక్కువ కాస్ట్లో అయిపోతుంది. ఇప్పుడు మా దగ్గర ఉండేదైతే అప్పుడు నాకు 2000లోనే వచ్చేసిందండి. 2000లో ఎందుకు వచ్చిందంటే వెయిట్ ప్రకారం వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ క్వాలిటీ ఒక కాస్ట్ వస్తుంది, సెకండ్లో ఒక కాస్ట్ వస్తుంది. ఇది నేను మా ఇంటి దగ్గర సన్ సిటీ దగ్గర అడిగితే ఒక 1200 చెప్పిండ్రనమాట వీళ్ళు. నేను అడిగాను, ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా కట్టెల పొయ్యి లాగా చేద్దాము అన్నట్టయితే అడిగితే 1200 చెప్పారనమాట. అదే వస్తువు నేను అక్కడ అడిగిన, ఎక్కడ ఓల్డ్ సిటీలో అడిగితే నాకు ఇది 500 చెప్పారు. నేను 300కి అడిగిన 300కి ఇచ్చేసినారు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మాట్లాడలేదనమాట. ఇక్కడ అయితే నాకు 1200 చెప్పారు కదా, 1000కి తక్కువ అయితే ఇవ్వకపోతుండే. అంటే ఏరియాని బట్టి కూడా కొన్ని వస్తువులు కాస్ట్ తగ్గించరు, ఇంకెలా అయినా తీసుకుంటారులే, లేదంటే ఇంక ఈ ఏరియాలో దగ్గర చుట్టుపక్కల ఎక్కడ లేవు కదా, ఇంకా మా దగ్గరే తీసుకుంటారు అని ఒక ఉద్దేశంతో తగ్గించరు. మనం అడిగి చూడాలన్నమాట. ఇప్పుడు నాకు ఇదైతే రీజనబుల్లే అనిపించింది, అందుకే నేనైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. మన వీలుని బట్టి ఒక రోజు అనేది కేటాయించి ఏదైనా వస్తువులు తెచ్చుకోవాలనుకున్నప్పుడు తీసుకొచ్చుకోవడం బెటర్ అండి. ఒకవేళ చిన్న షాప్ అయినా సరే మనకి ఏమేమి పడుతుంది, వాటర్ క్యాన్లు అయినా లేకపోతే ఇంకా ఏమేమి పడుతుంది అంటే 2 స్టూల్స్ ఉంటాయి కదా అట్లా కూర్చోడానికి, అలాంటి స్టూల్స్ అయినా అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు సికింద్రాబాద్ అంటున్నా, ఓల్డ్ సిటీ అయినా లేదు ఇక్కడ గండిపేట కాదు, ఏమంటారు, గోల్కొండ దగ్గర అయితే ఇక్కడ కూడా సామాన్లు అన్నీ దొరుకుతాయండి. పెద్ద స్టాల్స్ నుంచి ఒక 50,000 కాస్ట్ నుంచి మనకి చిన్న స్పూన్ ఒక 10 రూపీస్ స్పూన్ దగ్గర వరకు కూడా అన్ని సామాన్లు దొరుకుతాయి. నేను అక్కడికి వెళ్ళి ఒకసారి అయితే షాక్ అయినా అనమాట, ఇన్ని సామాన్లు ఉంటాయా అని అనిపించింది. అంటే హోటల్కి ఏమేమి సంబంధించో వాళ్ళే చెప్పేస్తారు. ఒకవేళ మేము ఇట్లా స్టార్ట్ చేయాలనుకున్నా ఇవి వస్తువులు సరిపోతుంది, లేదంటే మీరు స్టార్ట్ చేసేదానికి ఇంత ఎక్కువ వస్తువులు కావాలి, తక్కువ వస్తువులు కావాలా, లేదంటే మీడియంగా ఇడ్లీ పాత్రలు కావాలా అనేది మీరు ఏదైతే మీ ఆలోచనను బట్టి చెప్పేస్తే వాళ్ళు చెప్పేస్తారు అనమాట. కాబట్టి మనకి వీలుని బట్టి తక్కువ మనీలో పోవడమే బెటర్ అని అయితే నేను అనుకుంటా. ఇంకా మీ ఉద్దేశాన్ని బట్టి మీకు ఏవేవి అయితే కావాలో ప్లేస్ అయితే మీకు రెండు ఐడియా ఉంది కదండి, గోల్కొండ ఒకటి, ఓల్డ్ సిటీ ఒకటి. అంబ్రిల్లా అయితే గోల్కొండ దగ్గర ఉండవండి, ఓల్డ్ సిటీలోనే ఉంటాయి. ఒకవేళ మీకు వీలును బట్టి మనము ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, అంబ్రిల్లా ఏం కాదు. కాకపోతే ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం వద్దు, మనం డైరెక్ట్గా కొనుక్కోవడమే బెటరు. మనకి ఒకవేళ మీ చుట్టుపక్కల మంచిగా కొంచెం అవుతూ ఉంటే బిజినెస్ పెరుగుతూ ఉందనుకోండి, మనకు చిన్న చిన్న ఆర్డర్లు కూడా వస్తాయి. ఎవరైనా ఎక్కువ పార్సల్ చేయించినా అది బెస్టే కదా. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సడన్గా అన్నీ ఒకేసారి రావు. కాకపోతే స్టార్ట్ చేసి ముందుకెళ్తూ ఉంటే వన్ బై వన్ మనకి కొన్ని కొన్ని విషయాలు తెలుస్తుంది, కొన్ని కొన్ని విషయాల్లో అవగాహన వస్తుంది. ఒక్కొక్కసారి వాటర్ can మూత కూడా మిస్ అవుతుంది. అప్పుడు చూడండి కవర్ పెట్టేసా, ఇంకా మార్నింగ్ అన్నా వాటర్ క్యాన్కి మూత పెట్టాలి. ఇక పిల్లలతో ఉన్నప్పుడు ఒక పని చేద్దాం అనుకుంటే ఇంకొకటి అయిపోతుంది అనమాట. ఏదన్నా ఆ పని హాఫ్ అన్ అవర్లో అయిపోతుందిలే అనుకుంటే మా పిల్లలు పిలవడమా లేకుంటే ఏదో ఒక డిస్టర్బ్ చేయడంతో అది 1 hour 1.5 hour అవుతుంది. ఇంక అంతే కదా పిల్లలు ఉంటే. ఒకవేళ వీళ్ళు అంటే మన టైం అనేది మనం ప్లాన్ చేసుకోవాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంను బట్టి. ఒకవేళ లేదు మీల్స్ పెట్టే వాళ్ళకైనా సరే పెద్ద పెద్ద పాత్రలు ఇంకా టిఫిన్ బాక్సులు ఇవి కూడా సెకండ్లో దొరుకుతాయండి. ఒకవేళ టిఫినే పెట్టాల్సిన అవసరం లేదు. కొందరు చాలామంది కూడా మన వీలును బట్టి మీల్స్ కూడా ప్లాన్ చేసుకుంటే అది కూడా మనకి బెస్టే. వీలును బట్టి మీకు మీ ఎవరైనా సరే మన బండి నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు ఇంపార్టెంట్ అని చెప్తున్నా అంటే, ఇప్పుడు బండే వచ్చిందనుకోండి, ఇప్పుడు నేను ఒక వేరే ప్లాన్ చేస్తున్నా, మళ్ళీ నన్ను తప్పుగా అయితే అనుకోకండి. అయితే ఏంటంటే నేను స్విగ్గీ అదేమంటారు Swiggy partner Swiggy sorry Swiggy delivery partner యాప్ని అయితే డౌన్లోడ్ చేసి దాంట్లో డీటెయిల్స్ కనుక్కుంటున్నా. ఒకవేళ అందులో జాబ్ మనం బాగుంది, మనం ఆడవాళ్ళం చేయగలం, లేదంటే ప్రాబ్లం ఏముండదు, మనీ ఇలా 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 ఉంటుందని వాటి డీటెయిల్స్ కూడా నేను 2 రోజులు వర్క్ చేసిన తర్వాతే చెప్తా, ముందైతే చెప్పను. ఎందుకంటే చెప్పడానికి ఏం కాదు, ఉట్టిగా చెప్పేయచ్చు, కానీ అది ఎలా ఉంటుంది అనేది వాటి గురించి డీటెయిల్స్గా చెప్పడమే నాకు ఇష్టం అన్నమాట. ఏదైనా అటు ఇటు చెప్పడం ఇష్టం లేదు. Thank you for watching.